ఓకేనా? జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ జాగృతి జనం బాట మేడ్చల్ జిల్లాలో రెండవ రోజు మా పర్యటన కొనసాగుతూ ఉంది. నిన్న ఉప్పల్, మల్కాజ్గిరి నియోజకవర్గాల్లో పర్యటన చేసినాము. ఇవాళ కుత్బుల్లాపూర్తో ప్రారంభించినాము. కుత్బుల్లాపూర్లో ఫస్ట్ ఫస్టే మరి ఏదైతే మహిళల కోసం ఉండేటటువంటి ప్రాథమిక కేంద్రం ఉంటుందో, పీసీహెచ్ ఉంటుందో, దాన్ని వెళ్ళి చూడడం జరిగింది. అక్కడ మరి ప్రతి ఎమ్మెల్యే ప్రతి సందర్భంలో వంద పడకల హాస్పిటల్ ఇస్తామని చెప్పి ప్రతి హాస్పిటల్ ప్రతి పార్టీ వాళ్ళు చెప్పారు. కానీ ఎక్కడ ఇవ్వకుండా ఇంతవరకు టైంపాస్ చేస్తూ వచ్చినారు. తెలంగాణ రాకముందు ఇరవై ఐదేళ్ల నుంచి చెప్తున్నారు వంద పడకల హాస్పిటల్ ఇస్తామని, ఇంతవరకు ఇవ్వలేదు. మరి అక్కడనే ఆశా వర్కర్స్ని, ఏఎన్ఎంస్ని అందరినీ కలవడం జరిగింది. ఏఎన్ఎంస్కి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగా గొప్పలు చెప్పిన రేవంత్ రెడ్డి గారు మరి ఎగ్జామ్ పెట్టి వన్ ఇయర్ అయింది, ఇంతవరకు కనీసం వాటి మీద రిజల్ట్ కూడా ఇవ్వలేని పరిస్థితి. అయితే చాలామంది ఏఎన్ఎంస్ కానీ ఆశా వర్కర్స్ కానీ ఎప్పుడో ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ పెట్టినప్పుడు మరి జాయిన్ అయినటువంటి వాళ్ళకు ఏమాత్రం వెయిటేజ్ ఇవ్వడం లేదు. వాళ్ళకి ఇప్పుడు కొత్తగా వచ్చే పిల్లలతో సహా మీరు కూడా ఎగ్జామ్స్ రాయండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. వాళ్ళకి వెయిటేజ్ ఇవ్వాలి, వాళ్ళ సీనియారిటీకి వెయిటేజ్ ఇవ్వాలి. అన్నిటికన్నా ఎక్కువ ఏఎన్ఎంస్కి ఎప్పటికప్పుడు జీతాలు ఇవ్వాలి. వాళ్ళు పాపం పొద్దున్న లేస్తే అన్ని ఊర్లకు గల్లీలకు పోయి తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకు వెయిటేజ్ ఇవ్వాలి. అదేవిధంగా ఆశా వర్కర్లకు వాళ్ళకి ట్యాబ్స్ ఇస్తామని చెప్పి రెండు వేల పదహారులో కేసీఆర్ గారు చెప్పారు. ఇంతవరకు వాళ్ళకి ట్యాబ్స్ ఇవ్వలేదు. కానీ నాలుగు ఐదు అప్లికేషన్లు ఎవ్రీడే వాళ్ళు వాళ్ళ ఫోన్స్లో నింపాల్సి వస్తుంది. సో ఏఎన్ఎంస్ అయినా ఆశా వర్కర్స్ అయినా వాళ్ళ ఫోను వాళ్ళే డేటా వాళ్ళే ఇంటర్నెట్ వాడుకొని రాత్రి పగలనక కష్టపడేటటువంటి సందర్భం. వాళ్ళందరూ కూడా మహిళలు, వాళ్ళందరితో నాకు చాలా బాధలు చెప్పుకున్నారు. వాళ్ళు అసలు కుటుంబ సమయం అనేది లేకుండా అర్ధరాత్రి అపరాత్రి కూడా రిపోర్ట్లు అడుగుతున్నారు. అప్పుడు కూర్చొని మేము నాలుగైదు యాప్స్ చేసి చేయాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళకున్న ఇబ్బందులు అని చెప్పారు. ఆ తర్వాత మేము కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి పరికి చెరువు పరికి చెరువు దగ్గరికి వచ్చినాం. మరి యాక్చువల్గా అయితే ఇది మొత్తం టోటల్ జిహెచ్ఎంసీ ఏరియాలో అట్లీస్ట్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో రెండవ అతిపెద్ద చెరువు అని చెప్తా ఉన్నారు. అరవై రెండు ఎకరాల చెరువు ఇది. కానీ ఇక్కడ తీరా చూసినట్టయితే మొత్తం తిప్పి కొడితే పదిహేను పదహారు ఎకరాలు మిగిలినట్టు కనపడుతుంది. మిగతా అంతా కూడా కబ్జాకు గురైపోయింది. దీని మీద అనేక సార్లు అనేక సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తున్నటువంటి ఈ చుట్టుపక్కల నివసించేటటువంటి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులంతా కూడా చెప్తున్నారు. అనేక కేసులు వేసి ఉన్నారు, అన్ని చాలా కాలనీస్ ఉన్నాయి. ఎన్ని కేసులు వేసినా ఏం చేసినా పొలిటికల్ మేనేజ్మెంట్ జరుగుతుంది ఇక్కడ. పవర్ని చూపించి డబ్బుల్ని చూపించి భయపెట్టి చెరువును మాత్రం మొత్తం తినేసిన పరిస్థితి ఉన్నది. నేను ఇప్పుడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని డైరెక్ట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇదివరకు అయినాయి పోయినాయి ఏమైనాయో మాకు తెలియదు, కానీ ఇప్పుడున్నటువంటి చెరువులో ఒక్క ఇంచు కూడా పోకుండా మీరు కాపాడాలి. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, సెమీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, సగం కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. వాటిలో పహానీలు తీస్తే కూడా ఎఫ్టీఎల్ అని వస్తుంది, చెరువు అని వస్తుంది, కుంట అని వస్తుంది, కట్ట అని వస్తుంది. అయినా సరే ఎట్లా అలౌ చేస్తున్నారో అర్థం కావడం లేదు. హైడ్రా కమిషనర్ గారికి నేను తక్షణమే నేను ఈ పరికి చెరువు ఇష్యూని మీకు కూడా ట్యాగ్ చేస్తాను అండి. మీరు ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలి. ఇక్కడ ఎఫ్టీఎల్ అని చెప్పి పాతినటువంటి హద్దులు ఏవైతే ఉంటాయో, ఆ హద్దు రాళ్ళు ఏవైతే ఉంటాయో అన్నిటికన్నీ కూడా మొత్తం పీక్ పడేసారు. ఒక్క రాయి కూడా ఇవాళ లేనటువంటి పరిస్థితి ఉంది. అంత భయం భక్తి లేకుండా రియల్ ఎస్టేట్ మాఫియా ఇక్కడ స్థానిక లీడర్స్ సహకారంతో వాళ్ళు ఏ పార్టీలో ఉండొచ్చు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు అప్పుడు టీడీపీలో ఉండే తర్వాత బీఆర్ఎస్లోకి వచ్చిండు, ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నాడు, మరి రేపేడు ఉంటాడో నాకు తెలియదు. కానీ ఆయన ఎక్కడున్నా ఆయన అండదండలతోనే ఈ కబ్జాలు జరిగినాయన్నది మాత్రం వాస్తవం. కాబట్టి దయచేసి మరి హైడ్రా కమిషనర్ గారైనా చర్యను తీసుకొని ఇప్పుడున్నటువంటి పరికి చెరువుని ఇక్కడి నుంచన్నా కనీసం కాపాడండి. ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న వాటి మీద చర్యలు తీసుకోండి. మీరు పేదవాళ్ళ ఇండ్లు కూలగొట్టడం కాదు, పెద్దవాళ్ళ ఇండ్లు కూడా కూలగొడతాం, పెద్దవాళ్ళని కూడా ఎదుర్కొంటాం అనే మెసేజ్ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అదేవిధంగా మరి ఏదైతే పార్క్ అంటే ఇక్కడ ఉండేటటువంటి కన్స్ట్రక్షన్స్, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు మున్సిపాలిటీకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇగో ఇవి మేము ఇంత ల్యాండ్ పార్క్ చేస్తామని గిఫ్ట్ డీడ్ ఆల్రెడీ ఇచ్చిండ్రు. ఆ గిఫ్ట్ డీడ్, రిజిస్టర్డ్ గిఫ్ట్ డీడ్ని కూడా వయలేట్ చేస్తూ మళ్ళీ అందులోకెళ్ళి సగం కబ్జా పెట్టి బిల్డింగ్లు కడుతున్నారు. మరి మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఏమంటలేరు. ఏం అంత అండర్స్టాండింగ్ ఏముంది మీకు? అంత రియల్ ఎస్టేట్ వాళ్ళతో అండర్స్టాండింగ్ ఏముంది? మరి చుట్టూ ఇన్ని కాలనీలు ఉన్నాయి, ఎక్కడ పార్క్ లేకపోతే మరి పిల్లలు ఎక్కడ ఆడుకోవాలి, పెద్దవాళ్ళు వాకింగ్ ఎక్కడ చేసుకోవాలి? కనీసం ఆరోగ్యం గురించి కన్సర్న్ ఉండాలి. ఈ చెరువును కాపాడడం అనేది మనందరి బాధ్యత. నేను ముందుంటాను దీన్ని కాపాడే విషయంలో. హైదరాబాద్ కూడా ముందుకు రావాలి. ఇక్కడ కాలనీ వాసులు అందరి సహకారం కూడా ఉంది కాబట్టి ఆ ధైర్యంతోనే చెప్తా ఉన్నాను, పరికి చెరువును కాపాడుకోవాలి మనందరం. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.